నేను మంచి కీర్తిని సంపాదించుకొని ఒక బంగారు ప్రతిమను నిలవబెట్టి, ఒక విగ్రహాన్ని నిలవబెట్టి నా దేవతకు పూజింపమంటే వీళ్ళు పూజించరా, వీళ్ళు ఇలాగే కాలి చావాలనుకుంటా చూస్తా ఉన్నాడు. వీళ్ళ ముగ్గురిని అందులో గిరాటేసిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? నాలుగో వాడు కనపడుతున్నాడు. ఎవరు కనపడుతున్నారు? హల్లెలూయా! ఎవరు కనపడుతున్నారు? నాలుగో వ్యక్తి కనపడుతున్నాడు. ఎవర్రా ఆయన చూస్తుంటే, తీక్షణంగా చూస్తుంటే, తేరి చూస్తా ఉంటే నరరూపిగా కనపడతా ఉన్నాడు. హల్లెలూయా! బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మ్రొక్కనందున, పట్టి బంధించి రాజు, పట్టి బంధించి రాజు అగ్నిగుండములో వేస్తే నాలుగవ వాడు ఉండలేదా? ఓ భక్తుడా, యెహోవా దూత రక్షించలేదా? హల్లెలూయా! తనకున్నటువంటి అధికారులందరూ పిలిచాడు. మనం వేసింది అందులో ముగ్గురిని కదా, ముగ్గురిని కదా మనం అందులో వేసింది. షడ్రక్ అనేవాడిని, మెషక్ అనేవాడిని, అబేద్నెగో అనేవాడిని కదా వేసాము. నాలుగవ వాడు ఎవడు అంటున్నాడు. ఏమంటున్నాడు? ఏమనయ్యా మాకు తెలియదయ్యా అంటున్నారు. మనం వేసింది ముగ్గురు, వాళ్ళు బాగానే ఉన్నారు అందులో. ఎక్కడ? అగ్నిగుండంలో వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళతో పాటు ఇంకొక వ్యక్తి కనపడుతున్నాడు, దేవతల వలె ఉన్నాడు అన్నాడు. హల్లెలూయా! కాబట్టి ఈ లోకంలో చాలామంది నెబుకద్నెజర్లు బొమ్మలు నిలబెడతారు, చాలామంది నెబుకద్నెజర్లు ప్రతిమలు చేపిస్తారు, చాలామంది నెబుకద్నెజర్లు నువ్వు సాగిలి పడాలంటారు, నువ్వు సాష్టాంగ పడాలంటారు. ఏం అవసరంలా. నువ్వు ఎక్కడ పోతావో తెలుసా? ఆ బొమ్మల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తే దేవునికి దూరంగా వెళ్ళిపోతావు. హల్లెలూయా! కాబట్టి ఆయన దేనికైనా సరే సమర్థుడు, ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడు. ఆయన భక్తుల ప్రాణం అంటే ఆయనకి ఎంతో ప్రియము. నిజముగా ఆయన మొర్రపెట్టు వారికి, నిజముగా మొర్రపెట్టు వారికి, నిజముగా ఆరాధించే వారికి, నిజముగా సేవించే వారికి, నిజముగా ఆయనతో ఉండేవారికి ఆయన ఎల్ల వేళలా వాళ్ళు అగ్నిలో వేయబడితే వారికి ఏమీ కాకూడదని, వారి ఎంట్రుకలు కూడా కాలకూడదని, వారి వస్త్రాలు కూడా కాలకూడదని, వారికి ఏ హాని జరగకూడదని వారికంటే ముందే వచ్చి ఉంటాడు అక్కడ. ఏంటిది? ఎవరికంటే? వారికంటే ముందు అక్కడ వచ్చి ఆయన ఉన్నాడు. హల్లెలూయా! రాజాజ్ఞ తీవ్రమైనందున, గుండము మిక్కిలి వేడిమి గలదైనందున షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుష్యులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి. చూడండి, కర్మ అంటే ఇదే.
కర్మ అంటే వాళ్ళని కాల్చేద్దాం అనుకున్నాడు రాజు. వీళ్ళు కూడా ఏమనుకున్నారు, వచ్చిన బలిష్ఠులైన వాళ్ళు వీళ్ళని విసిరేసామనుకో కాలిపోతారు, రాజుగారు చెప్పాడు కాబట్టి విసిరేయటానికి వచ్చినటువంటి వీళ్ళు కాల్చి చనిపోయారంట. అసలు అగ్నిగుండంలో పడ్డ వాళ్ళు బాగానే ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి ఈ కింద రాశాడు, రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మనము ముగ్గురు మనుష్యులను బంధించి అగ్నిలో వేసితిము కదా అని తన మంత్రులను అడిగెను. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. ఏం చేశారంటే వీళ్ళని కాళ్ళు చేతులు కట్టేసి బంధించి గిరాటేశారంట. కానీ ఇప్పుడు రాజుగారికి ఏం కనపడుతుంది? రాజుగారు కట్టిన కట్లన్నీ కాలిపోయినాయి అంట. రాజుగారు కట్టించినటువంటి బంధకాలన్నీ కాలిపోయినాయి. కానీ వీళ్ళు వస్త్రాలు కాలలేదు, వాళ్ళ తల వెంట్రుకలు కాలేదు, శరీరం మీద ఉన్నటువంటి రోమాలు. వీరితో పాటు నాలుగో వాడు కనపడుతున్నాడు. ఎంత ఆశ్చర్యం! రాజుగారికి ఆశ్చర్యం వేసింది. అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుష్యులను పరీక్షించి, అందరూ వచ్చేసారు. మొత్తం సిస్టమ్ మొత్తం దిగిపోయింది అక్కడికి. వీళ్ళందరూ వచ్చి వీళ్ళని పరీక్ష చేస్తున్నారు. పరీక్షించిన తర్వాత చూడండి, వారి తల వెంట్రుకలలో ఒకటి అయినను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగలకుండుటయు చూచిరి. కాబట్టి సమస్య వస్తుంది, ఏదో ఇబ్బంది వస్తుంది, నేను ఆగమైపోతాను, నేను అలరైపోతాను, నేను చెడిపోతాను, నేను నాశనం అయిపోతాను. ఈ మైండ్ సెట్ తీసేయాలి మనం. సందేహము లేకుండా నమ్మేయాలంట. ఇందాక మనం చదివినటువంటి కీర్తనలు ఏముంది? సందేహించకుండా నమ్మేయాలి ఆయన్ని. నా కోసం ఏదైనా చేస్తాడు ఆయన, నేను ఆయన బిడ్డను, నాకు ఏదైనా సహాయం చేస్తాడు ఆయన. సందేహం ఉండకూడదు, నమ్మేసేయాలంతే పూర్తిగా. మళ్ళీ సందేహించడం ఎందుకు? సందేహించకూడదు. కాబట్టి ప్రియులారా, ఈ కిందకు వచ్చిన తర్వాత ఇప్పుడు నెబుకద్నెజరు మాట్లాడుతున్నాడు. ఏమని? నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? నేను నిలవబెట్టించినటువంటి ప్రతిమ బొమ్మ పూజకు అర్హమైనది కాదు. ఈ అగ్నిలో నుంచి, ఏడంతల వేడిమిలో నుంచి రక్షించినటువంటి వీరు పూజించేటటువంటి సేవించేటటువంటి దేవుడే పూజార్హుడు అని ఒప్పుకున్నాడు. ఇంకా కింద ఆయన ఒక శాసనాన్ని రాశాడు. ఏమని? కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక మరి ఏ దేవుడునూ లేడు, ఏ దేవుడును లేడు.
ఏ దేవుడు లేడు. మరి ఇప్పుడు ఈయన ఇంత స్టేట్మెంట్ ఇచ్చాడు, మరి అక్కడ నిలవబెట్టించినటువంటి ప్రతిమకి సాగిలపడకుండా ఉంటారా? దాని దగ్గరికి వెళ్ళేవాళ్ళు దాని దగ్గరికి వెళ్తానే ఉంటారు. అర్థమవుతుందా? దాని పని దాందే. ఈయన ఒరిజినల్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఏమని? ఈయన గాక మరి దేవుడు లేడు అన్నాడు. అయితే ఇప్పుడు ఈయన నిలవబెట్టించింది దేవుడు అని చెప్పాడా నెబుకద్నెజరు? కాదు, నేను ఒక దేవతను నిలవబెట్టాను అంటున్నాడు. ఎవరో ఒక పేరు మీద ఒక దేవతను నేను నిలవబెట్టాను అంటున్నాడు. కానీ ఇక్కడ చెప్తున్న స్టేట్మెంట్ ఏంటి? నేను చెప్తున్నట్టు ఈయనే దేవుడు. ఎవరో? ఈ విధముగా రక్షించినటువంటి ఆయనే దేవుడు. సరే, ఇది అయిపోయిన తర్వాత ఈయన చాలా నెమ్మదిగా ఉన్నాడు, చాలా ప్రశాంతంగా ఉన్నాడు. తన నగరిని చాలా బాగా తీర్చి కట్టుకున్నాడు. అయితే ఇక్కడ కల వచ్చింది. నెబుకద్నెజరును నేను నా ఇంట విశ్రాంతియు నా నగరమందు క్షేమమును గలవాడనయుండి ఈ యొక్క కల గంటిని, అది నాకు భయము కలుగజేసెను. కల వచ్చింది దీనికి. ఆ కలలో ఒక పెద్ద చెట్టు కనపడుతుంది. ఆ చెట్టు భూతలం అంతా కమ్మేసింది. ఆ చెట్టు కొమ్మలు చాలా బలంగా ఉన్నాయి. ఆ చెట్టు చాలా లావుగా ఉంది. ఈ కలంతా వచ్చింది. ఈ కల గురించి ఆ దేశంలో ఉన్నటువంటి బబులోనులో ఉన్నటువంటి జ్ఞానులందరినీ పిలిపించాడు. గారడి విద్య గలవారిని పిలిపించాడు. శకునం చెప్పేవాళ్ళని పిలిచాడు. కల్దీలను పిలిచాడు. జ్యోతిష్యులను పిలిచాడు. ఎవరిని పిలిచినా సరే ఎవడు చెప్పలేకపోతున్నాడు. ఈ రాజుగారు మాయ తిండి తిని పడుకున్నాడు. రాజుగారికి ఏదో కల వచ్చింది, మనల్ని చంపుతున్నాడు. ఒక చెట్టు ఏంటి, ప్రపంచం అంతా ఉండటం ఏంటి? ప్రపంచం ఎంత ఉందో అప్పటికి తెలియదు ఎవరికే. ఎవరికే? ఆ పిచ్చ రోజుల్లో ఏ దేశం ఎంత ఉందో తెలియదు. ప్రపంచం అంటున్నాడు ఈయన, పెద్ద చెట్టు అంటున్నాడు. వాళ్ళందరికీ అర్థం కాల. ఇప్పుడు చూడండి, కడపట బెల్తెషాజరను నా దేవతన పేరు బట్టి బిరుదు పొందిన దానియేలను వాడు నా ఎదుటికి వచ్చెను. పరిశుద్ధ దేవతల ఆత్మ అతని యందు ఉండెను. ఈయన ఎవరికి? వీళ్ళందరి పైన అధికారిగా ఉన్నాడంట. ఎవరు? దానియేలు ఎవరి పైన ఉన్నారు? ఈ మంత్రాలు, తంత్రాలు, గారడీ విద్యలు, కల్దీయ విద్య, జ్యోతిష్యాలు చెప్పే వాళ్ళకి, శకునం చెప్పే వాళ్ళకి, సోది చెప్పే వాళ్ళందరికీ ఈయనే లీడర్గా ఉన్నాడు. ఇప్పుడు దానియేలు వచ్చిన తర్వాత దానియేలు యందు ఏముందంట? పరిశుద్ధ దేవతల ఆత్మ అతని యందు ఉండెను అంటున్నాడు.
దేవతల ఆత్మ కాదు. ఆయనకు అర్థమైంది ఏదో చెప్పాడు, కానీ దేవుని ఆత్మ దానియేలు యందు నివసించెను. హల్లెలూయా. దేవుని ఆత్మ మన యందు నివసించాలి. దేవుని ఆత్మను మనం ధరించుకొని ఉండాలని దేవుని వాక్యం మనకు చెప్తా ఉంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఈ కళ అంతా చెప్పాడు. ఈ కళ గురించి దానియేలు అంతా వివరించాడు. ఇలా జరుగుద్ది, ఇలా జరుగుద్ది, ఇలా జరుగుద్ది, మొత్తం కూడా వివరించాడు. వివరించిన తర్వాత కొన్ని నెలలు గడిచింది. 29వ వచనం, 4వ అధ్యాయం 29వ వచనంలోకి వస్తే, 12 నెలలు గడిచిన పిమ్మట అతడు తన రాజధానియగు బబులోని నగరమునందు సంచరించుచుండగా, ఇక ఆ సిటీలో ఆయన ఏం చేస్తున్నాడంటే పర్యవేక్షణ చేస్తా ఉన్నాడు. ఆ బిల్డింగులు, ఆ కోటలు, ఆయన కట్టించినటువంటి ఆ నగర నిర్మాణం అంతా కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే చూసి ఆనందిస్తా తన హృదయంలో ఏమనుకుంటున్నాడంట? ఏమనుకుంటున్నాడు? నేను కట్టించినది కదా అని తనను తాను అనుకొనెను. వింటున్నారా? ఏంటిది? రాజు బబులోనును ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరుచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా అని తనలో తాను అనుకొనెను. నేనే, నా బలం ద్వారానే, నా ఔన్నత్యం ద్వారానే, నా శక్తి ద్వారానే, నా జ్ఞానం ద్వారానే ఇదిగో ఇంత విశాలమైనటువంటి మంచి నగరాన్ని నేను నిర్మించాను అనుకున్నాడంట. ఈ మాటలు తన హృదయంలోనే ఉన్నాయి. కింద ఏం రాయబడిందంటే, రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను, ఏదనగా, రాజుగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను. తన హృదయంలో అనుకుంటున్నాడు. వెంటనే ఆకాశం నుంచి మాట వచ్చేసిందంట తన హృదయంలోకి. హృదయంలోకి వచ్చి దేవుని మాట్లాడుతున్నాడు ఏమని? రాజుగు నెబుకద్నెజరు, నీ రాజ్యము నీ దగ్గర నుంచి తొలగిపోయెను. అమ్మో, ఏంటి ఇట్లా ఏమైనా పడింది నా హృదయంలో అనుకున్నాడు అంతే. అనుకున్న కొన్ని గంటల వ్యవధిలోనే ప్రజలందరూ కూడా రాజు మీదకి తిరుగుబాటు చేశారంట. నేను కట్టించాను ఈ నగరాన్ని నేను ఎప్పుడైతే అనుకున్నాడో హృదయంలో, ప్రజలందరూ కూడా రాజు మీదకి తిరుగుబాటు చేసి రాజుని చంపబోయారు. రాజుని చంపేయాలని రాజు మీదకి ఎగబడితే రాజు ఆ నగరాన్ని విడిచి అడవిలోకి, అరణ్యంలోకి పారిపోయాడు. ఏం జరిగింది? అడవిలోకి అరణ్యంలోకి పారిపోయాడు. అడవిలోకి అరణ్యంలోకి పారిపోయిన తర్వాత ఈయన ఎలాగ ఉన్నాడంటే చూడండి, తమ యొద్ద నుండి మనుష్యులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువు వలె గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయ్యుండి తానెవనికి దానిని అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించునని నీవు తెలుసుకుని వరకు 7 కాలములు నీకిలాగు జరుగునని చెప్పెను. ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరునకు సంభవించెను. మానవులలో నుండి అతనిని తరిమిరి. నేను కదా గొప్ప, నేను కదా ప్రతిమను నిలవబెట్టింది, నేను కదా ఈ బబులోను పట్టణాన్ని నిర్మించింది, నేను కదా మంచి మంచి కోటలో నిర్మించింది, నేను కదా ఈ నగరాన్ని మంచి సుందరముగా తీర్చిదిద్దింది, నేనే, నా శక్తి నా బలం అనుకున్నాడంట. ఎప్పుడైతే ఆకాశం నుంచి వార్త హృదయంలోకి వచ్చిందో ప్రజలందరిలో నుంచి బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు మీదకి విరోధం వచ్చింది. ప్రజలందరూ రాజును చంపాలి, రాజును రాళ్ళు పెట్టుకొని చంపాలి, రాజును చంపేయాలి, రాజును చంపేయాలి అనేటప్పటికి మనోడికి అర్థమైపోయింది. ఏంటంట, దేవుణ్ణి నువ్వు తెలుసుకునేంత వరకు నువ్వు గడ్డి తినాలన్నాడు. ఏమన్నాడు? ఏం తినాలి? ఇప్పుడు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? అరణ్యంలోకి వెళ్ళిపోయాడు, అడవిలోకి పారిపోయాడు. పారిపోయిన తర్వాత చూడండి, ఆ గడియలోనే అలాగు నెబుకద్నెజరుకు సంభవించెను. మానవులలో నుండి అతనిని తరిమి అతడు పశువు వలె గడ్డి మేసెను. అన్ని రకాల గడ్డి తిన్నాడు. ఎన్ని కాలాలు? 7 years. ఎన్ని? 7 సంవత్సరాలు గడ్డి తిన్నాడు గేదెలాగా. చెప్పండి మీరు, రాజుతో ఏం మేపించాడు దేవుడు? ఏం మేపించాడు చెప్పండి అమ్మా? పచ్చగడ్డి మేశాడు, దొరకనప్పుడు ఎండుగడ్డి కూడా మేశాడు. అర్థమైందా? ఎందుకు గడ్డి మేసే పరిస్థితి వచ్చింది? నేను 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 కదా ఈ ఇల్లంతా, నేను లేకపోతే అసలు ఈ ఇల్లు ఏమైపోద్ది? నేను చూడండి, నేను లేకపోతే ఈ రాజ్యానికి దిక్కు లేదు, నేను లేకపోతే ఇక నేను లేకపోతే ఈ రాష్ట్రాన్ని నాకులాగా ఎవడో పరిపాలించలేడు, నేను కదా అనుకున్న వాడినల్లా పక్కన పెడుతున్నాడు ఆయన. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు ఈయన దైనందిన జీవితంలో పొద్దున్నే ఏంటి రాజుగారు ఏం తింటాడు? మధ్యాహ్నం ఏం తింటాడు? 4-5ంటికి ఏం తింటాడు? సాయంత్రం ఏం తింటాడు? అంటే పొద్దున గడ్డే, మధ్యాహ్నము గడ్డే, 4-5ంటికి గడ్డే, సాయంత్రం 5-6ంటికి 7-8ంటికి కూడా గడ్డే.
ఏం తింటున్నాడు? గడ్డి. ఏం తింటున్నాడు? గడ్డి. గుర్తుపెట్టుకోండి బాగా. గొప్ప రాజు ఏం తింటున్నాడు? ఎందుకని? నేనే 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 అనుకున్నందుకు గడ్డి దొరికింది. ఏం దొరికింది? నేనే గొప్ప, నేనే కొండ, నేనే గుట్ట, నేనే పర్వతం, నేనే దెబ్బ అనుకున్నందుకు ఏం దొరికింది? గడ్డి దొరికింది. ఆ గుట్టల మీద గడ్డి ఉంటుంది, కొండ మీద గడ్డి ఉంటుంది, పర్వతాల మీద గడ్డి ఉంటుంది, ఆ గడ్డే దొరికింది. కాబట్టి ప్రియులారా, ఆకాశపు మంచు అతని దేహమును తడపగా అతని వెంట్రుకలు పక్షిరాజు ఈకల వంటి వాయెను. ఆకాశపు మంచు వచ్చి తడిపిందంట. వాస్తవంగా మంచు కింద నుంచి లేసుద్ది. ఎక్కడి నుంచి? భూమి నుంచి లేచి మంచు అన్నిటినీ తడుపుద్ది. కానీ ఇక్కడ ఏం రాశాడు ఇక్కడ? ఆకాశపు మంచు అతని దేహమును తడపగా. ఇప్పుడు నెబుకద్నెజరుని తడపటానికి మంచు ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుంచి వచ్చిందంట.